దేశ విభజనలో జరిగిన డార్క్ హిస్టరీ పార్ట్ వన్లో చెప్పుకున్న ఘటనల తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోగా ఇండియా నుంచి వెళ్ళిపోతామని అప్పటి బ్రిటిష్ ప్రధాని అట్లీ ప్రకటించాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవైన అట్లీ ఈ ప్రకటన చేశాడు. ఆ ప్రకటనలోనే భారత తలరాతను మార్చేసే మరో నిర్ణయాన్ని స్పష్టంగా చెప్పాడు. అదేంటంటే, బ్రిటిష్ ఇండియా అధికారాలను ఒకే కేంద్ర ప్రభుత్వానికి బదిలీ చేయాలా, కొన్ని చోట్ల ప్రత్యేక రాష్ట్రాలకు కూడా బదిలీ చేయాలా అనే విషయం భారతీయుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చేస్తాం అన్నాడు. అంటే భారత్ని రెండు భాగాలుగానే కాదు, ఇంకా ఎక్కువ ముక్కలు చెయ్యాలన్నది బ్రిటిష్ ఆలోచన. అట్లీ స్టేట్మెంట్ జిన్నాకు బాగా కలిసి వచ్చింది. ఈ ప్రకటన తర్వాతే పాకిస్తాన్ ఏర్పాటు కన్ఫర్మ్ అయింది. ముస్లిం లీగ్ ఆధిపత్యం ఉన్నచోట వారు విధ్వంసాలు సృష్టించడం మొదలుపెట్టారు. ఈ విధ్వంసాలను కంట్రోల్ చేయడంలో ఆనాటి నెహ్రూ తాత్కాలిక ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది. ఈ ఫెయిల్యూర్ ఖరీదు వేల ప్రాణాలు. ప్రభుత్వమే ఏమీ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ప్రజలకు నేతలపై నమ్మకాలు ఎలా ఉంటాయి? ముస్లిం మెజారిటీ ప్రాంతాల నుంచి హిందువులు, సిక్కులు చాలా వరకు తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయారు. ముస్లిం లీగ్ ముఠాల పైశాచికాలకు చాలామంది మరణించారు. ఇవన్నీ మౌంట్ బాటన్ భారత్కి రావడానికి ముందు జరిగిన ఘటనలు. పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి మూడున దేశ విభజన గురించి జర్నలిస్టులు గాంధీని గట్టిగా అడిగారు. దేశ విభజన అంటూ వస్తే అది నా శవం మీదనే విభజింపబడుతుందని ఆ రోజున ఎమోషనల్గా మాట ఇచ్చిన గాంధీ ఆ మాటను నిలబెట్టుకోలేకపోయారు. గాంధీ మాట ఇచ్చిన సరిగ్గా మూడు వారాలకు పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి ఇరవై రెండున భారత్కి చిట్ట చివరి బ్రిటిష్ వైస్రాయ్గా లూయిస్ మౌంట్ బాటన్ వచ్చాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి ఇరవై రెండున మౌంట్ బాటన్ తన భార్య ఎడ్వినాతో కలిసి ఢిల్లీకి వచ్చాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ వరకు ఒక సంవత్సరం పైనే భారత్లో ఉన్నాడు. తమ ప్లాన్ని అమలు చేసేందుకు మౌంట్ బాటన్ని ఏరి కోరి పంపింది బ్రిటిష్ ప్రభుత్వం. భారత స్వతంత్రానికి ఆరు నెలల ముందు మౌంట్ బాటన్ దంపతులు ఒక హాలిడే ట్రిప్కి వచ్చినట్టు ఇండియాకి వచ్చారు. దేశాన్ని ముక్కలు చేసి లక్షల జీవితాలు సర్వనాశనం అవడానికి మౌంట్ బాటన్ కారణమయ్యాడు. విభజన కాలమంతా అతను జిన్నా ఏజెంట్లా పనిచేశాడు. రెండో ప్రపంచ యుద్ధంలో ఆగ్నేయ ఆసియాలో మిత్ర దేశాల సైన్యాలకు సుప్రీం కమాండర్గా, వైస్ అడ్మిరల్గా మౌంట్ బాటన్ పనిచేశాడు. బ్రిటిష్ రాజకుటుంబంలోనే లూయిస్ మౌంట్ బాటన్ పుట్టాడు. అణు అణువున జాత్యాహంకారం ఉన్నవాడు. తన హిందూ వ్యతిరేకతను బాటన్ ఎక్కడా బయటపడకుండా జాగ్రత్త పడ్డాడు. వీటిని మించి తిమ్మిని బమ్మిని చేయగల తెలివితేటలు ఉన్నవాడు. దేశాన్ని విభజించేందుకు జిన్నా పని సులువు చేసేందుకు మాత్రమే మౌంట్ బాటన్ ఇండియాలో దిగాడు. మొదటి ఆరు నెలల్లోనే మౌంట్ బాటన్ చేయాల్సిన పనులన్నీ చేసేశాడు. ఇతన్ని చాలా సినిమాల్లో, పుస్తకాల్లో మంచివాడిగా, ఎమోషనల్గా చూపిస్తారు. అవేవి అతని రియల్ స్టోరీలో కనిపించవు. ఇతని భార్య ఎడ్వినా కూడా బ్రిటన్ రాజకుటుంబానికి దగ్గరి బంధువే. ఆమె మాత్రం స్వచ్ఛంద కార్యక్రమాలు చేసి అందరి అభిమానం పొందారు. బ్రిటిష్ సామ్రాజ్యంలో ఈ ఇద్దరు వ్యక్తులు ప్రముఖ వ్యక్తులే. బ్రిటన్ ప్రయోజనాల కోసం ఎన్ని దేశాలనైనా నాశనం చేయడానికి ఏ మాత్రం ఆలోచించని వ్యక్తి మౌంట్ బాటన్. భారత్కి వచ్చిన వెంటనే మౌంట్ బాటన్ మొట్టమొదట ప్రేమగా కలిసింది జిన్నానే. అక్కడితోనే అందరికీ విషయం అర్థమైపోయింది. అప్పటికే దేశమంతా మత కల్లోలాలు సృష్టించి అప్పటి వరకు హాయిగా కలిసి ఉన్న మతాల మధ్య జిన్నా ముస్లిం లీగులు చిచ్చు పెట్టాయి. పాకిస్తాన్ ఇవ్వకపోతే జిన్నా దేశాన్ని ఎక్కడ నాశనం చేస్తాడో అని ఉక్కు మనిషి పటేల్, నెహ్రూ లాంటి వారు కూడా నిస్సహాయంగా ఉండిపోయిన సమయం. గాంధీ గారైతే విభజన సమయంలో పూర్తిగా మౌనవ్రతం పాటించారు. మిగిలిన నేతలు సరే సరే. ఇలాంటి సమయంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఏప్రిల్ ఏడు ఎనిమిది తేదీల్లో జిన్నా మౌంట్ బాటన్ని కలిశాడు. పంజాబ్, బెంగాల్లను విభజించి పాకిస్తాన్ దేశం ఇవ్వాలన్న ప్రపోజల్కి జిన్నాను మౌంట్ బాటన్ ఒప్పించాడు. ఆ రోజున మౌంట్ బాటన్ జిన్నాల మధ్య జరిగిన ఆ మీటింగ్ దేశాన్నే విచ్ఛిన్నం చేసింది, రక్త చరిత్రను రాసింది. జిన్నా అభిప్రాయాన్ని తీసుకున్న తర్వాతే మౌంట్ బాటన్ అందరితో మీటింగ్ పెట్టాడు. విభజన మాకు ఇష్టం లేదు అంటూనే యునైటెడ్ ఇండియా కోసమే తాము ప్రయత్నిస్తున్నాం అని చెబుతూనే బ్రిటిష్ గవర్నమెంట్ పార్టిషన్ ప్రాసెస్ని ప్రీప్లాన్డ్గా ఎంత స్పీడ్గా చేసిందో ఈ వివరాల ద్వారా మీకే తెలుస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు మే పది నుంచి పదహారు వరకు మౌంట్ బాటన్ మీటింగ్స్ పెట్టాడు. కాంగ్రెస్ తరపున నెహ్రూ, పటేల్ హాజరయ్యారు. సిక్కుల తరపున బలదేవ్ సింగ్ వచ్చాడు. ముస్లిం లీగ్ తరపున జిన్నా, లియాఖత్ అలీ వచ్చారు. ప్రపోజ్డ్ పార్టిషన్కి జిన్నా అంగీకరించాడు. కాంగ్రెస్, సిక్కులు తప్పనిసరిగా అంగీకరించే పరిస్థితులను మౌంట్ బాటన్, జిన్నాలు కల్పించారు. పార్టిషన్ రిపోర్టును తీసుకుని మౌంట్ బాటన్ మే పద్దెనిమిదిన లండన్ వెళ్ళాడు. జస్ట్ ఐదు రోజుల్లోనే అంటే మే ఇరవై మూడున బ్రిటిష్ క్యాబినెట్ ఇండియా పార్టిషన్ని ఆమోదించేసింది. అంటే మన దేశాన్ని ఇంకెవడో బయట దేశం వాడు విభజిస్తూ ఉంటే చేతకాని వాళ్ళలా మన దేశం చూస్తూ కూర్చోవాల్సి వచ్చింది. ఇలాంటి సందర్భంలోనే సుభాష్ చంద్రబోసో భగత్ సింగో ఉంటే పరిస్థితులు వేరేలా ఉండేవేమో. బానిసత్వం ఎంత దారుణమో చెప్పేందుకు ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఇంకోటి అవసరం లేదు. బానిసత్వం మరణంతో సమానం. అలా దోచుకునే లక్ష్యంతోనే వచ్చిన బ్రిటిష్ దోపిడీ రాజ్యం తన రాజకీయాల కోసం మతోన్మాదాన్ని అడ్డుపెట్టుకుని జిన్నా ఈ ఇద్దరూ భారతదేశాన్ని ముక్కలు చేశారు. అఖండ భారతదేశాన్ని ఇండియా, వెస్ట్ పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్గా మూడు ముక్కలుగా చేశారు. ప్రపంచంలో ఎక్కడైనా ఒకే దేశాన్ని సంబంధం లేని రెండు ప్రాంతాల్లో భాగాలుగా విడదీసిన సందర్భం ఎక్కడైనా ఉందా? అంత ఘోరంగా దేశాన్ని ముక్కలు చేశారు. చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడు మే ఇరవై మూడున అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇలా ఉంది. బ్రిటన్ పార్లమెంట్లో అప్పటి బ్రిటిష్ ప్రధాని అట్లీ చేసిన ప్రకటన ఇది. అప్పటి వరకు భారత్లో ఉన్న రాజ్యాంగ సభ అలాగే నడుస్తుంది. అంటే నెహ్రూ ప్రధానిగా ఉన్న తాత్కాలిక ప్రభుత్వం అన్నమాట. ఆ ప్రభుత్వంలో చేరడం ఇష్టం లేని ప్రాంతాలు వేరే రాజ్యాంగ అసెంబ్లీలను ఏర్పాటు చేసుకోవచ్చని బ్రిటిష్ నిర్ణయించింది. అలాగే కొన్ని ప్రత్యేక ప్రాంతాల్లో రిఫరెండం అంటే ప్రాంతాల వారీగా మెజారిటీ ఓట్ల ద్వారా దేశ విభజన జరుగుతుందని బ్రిటిష్ ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే హద్దులను తామే నిర్ణయిస్తామని, పంతొమ్మిది వందల నలభై ఒకటి జనాభా లెక్కల ప్రకారం విభజన జరుగుతుందని బ్రిటిష్ గవర్నమెంట్ భారత్ని విచ్ఛిన్నం చేసే నిర్ణయాలు తీసుకుంది. బ్రిటిష్ తీసుకున్న ఈ నిర్ణయాల ఫైల్తో మౌంట్ బాటన్ మే ముప్పై ఒకటిన భారత్కి తిరిగి వచ్చాడు. అదే సమయంలో గాంధీజీని మౌంట్ బాటన్ కలిశాడు. ఆ రోజు మౌనవ్రతమని, తాను మాట్లాడలేనని చెప్పి గాంధీ మౌనం వహించారు. చాలామందికి మింగుడు పడకపోయినా ఇది నిజం. లక్షల సంవత్సరాల చరిత్ర అఖండ భారతం సొంతం. ఈ భూమి మీద అత్యంత ప్రాచీన పురాతన నాగరికత, సంస్కృతి ఉన్న దేశం మంది. అలాంటి అఖండ భారతాన్ని జస్ట్ ఒక్క నెలలో ముక్కలు చేసేశారు. మన సంస్కృతిని, చరిత్రను దోపిడీ రాజ్యం, విధ్వంస ముఠాలు నాశనం చేసేశాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ రెండున భారతదేశ చరిత్రలో అతిపెద్ద దుర్దినం. ఆ రోజునే దేశ విభజనకు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అంగీకరించింది. భారతదేశం రెండు సార్వభౌమ దేశాలుగా విడిపోతుందని పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ మూడున బ్రిటిష్ ప్రధాని అట్లీ లండన్లో ప్రకటించాడు. ఆ మర్నాడే అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ నాలుగున మౌంట్ బాటన్ ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. రెండు దేశాలకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున అధికారాల బదలాయింపు జరుగుతుందని బాటన్ చెప్పాడు. అంటే బ్రిటిష్ నుంచి విముక్తి. ఆగస్టు పదిహేను అనే డేట్ని మనవాళ్లు నిర్ణయించలేదు. ప్రెస్ మీట్లో ఒక జర్నలిస్ట్ భారత్కి స్వతంత్రం ఏ డేట్న ఇస్తారు అని మౌంట్ బాటన్ని అడిగితే అప్పటికప్పుడు ఒక నిమిషం ఆలోచించి ఆగస్టు పదిహేను అని చెప్పాడు. ఇంతకీ అదే డేట్ ఎందుకు చెప్పాడో తెలుసా? రెండో ప్రపంచ యుద్ధంలో మిత్రదేశాలపై జపాన్ ఓడిపోయిన రోజది. అమెరికా, బ్రిటన్ల ముందు జపాన్ తలదించుకుని నిలబడిన తేదీ పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేను. అంటే భారత్ నుంచి మేము వెళ్ళిపోతున్న జపాన్ని నాశనం చేసినట్టే భారత్ని నాశనం చేసి వెళ్తున్నాం అని ఎప్పటికీ గుర్తుండేలా మౌంట్ బాటన్ ఇండైరెక్ట్గా చెప్పిన డేట్ అది. అంత జాత్యాహంకారం ఉన్నవాడు బాటన్. ప్రతి సంవత్సరం స్వతంత్ర దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకునే ఆగస్టు పదిహేనవ రోజునే జపాన్పై తమ విక్టోరియస్ డేగా బ్రిటన్, అమెరికాలు వీజే డే అంటే విక్టరీ ఆన్ జపాన్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాయని తెలుసా? స్వతంత్ర దినోత్సవాన్ని కూడా బ్రిటిష్ వారు ఎంపిక చేసిన డేట్తోనే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇక ఆ తర్వాత దేశాన్ని ముక్కలు చేయడానికి లండన్ నుంచి వచ్చిన అతిపెద్ద అరాచకం సిరిల్ రాడ్క్లిఫ్. ఈ పేరుని చరిత్ర పుస్తకాల్లో అందరూ వినుంటారు. భారత్కి సరిహద్దు రేఖలు గీసేందుకు పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ ముప్పైన బౌండరీ కమిషన్లను మౌంట్ బాటన్ ప్రకటించాడు. ముఖ్యంగా పంజాబ్, బెంగాల్ విభజన ఇందులో కీలకం. హిందూ ముస్లింలు మెజారిటీగా ఉన్న ప్రాంతాలను డిసైడ్ చేయడమే ఈ కమిషన్ పని. ఇందుకు రాడ్క్లిఫ్ని చైర్మన్గా బాటన్ నియమించాడు. ఈ రాడ్క్లిఫ్ అనే ఆయన ఒక లాయర్. పంతొమ్మిది వందల ఇరవై మూడులో రాడ్క్లిఫ్ లా పూర్తి చేశాడు. ఆయన జీవితం మొత్తం బారిస్టర్గా లండన్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నాడు. దేశ సరిహద్దులకు సంబంధించిన జాగ్రఫీ సబ్జెక్టుపై ఎలాంటి అనుభవం రాడ్క్లిఫ్కి లేదు. అసలు అలాంటి విభాగంలో ఆయన ఒక్క రోజు కూడా పనిచేయలేదు. పైగా రాడ్క్లిఫ్ తన జీవితంలో ఎప్పుడూ భారత్కి రాలేదు. భారతదేశంపై రాడ్క్లిఫ్కి ఎలాంటి అవగాహన లేదు. ఇక్కడ పరిస్థితులు, హిందువుల ముస్లింల సంస్కృతి సంప్రదాయాలు, వారి ముఖ్యమైన ప్రాంతాలు, ప్రజల జీవనం గురించి ఏబీసీడీలు కూడా తెలియని వ్యక్తి రాడ్క్లిఫ్. అలాంటి వ్యక్తికి దేశ సరిహద్దులను నిర్ణయించే బాధ్యతను అప్పగించడం అతిపెద్ద దారుణం. భారతదేశ విభజన ఎప్పటికీ అస్తవ్యస్తంగానే ఉండాలి అన్న బ్రిటిష్ లక్ష్యాన్ని ఈ అనుభవం లేని రాడ్క్లిఫ్ నెరవేర్చాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఎనిమిదిన దేశానికి పట్టిన దౌర్భాగ్యంలా వచ్చాడు ఈ సిరిల్ రాడ్క్లిఫ్. ఇంత పెద్ద దేశ విభజనకు బార్డర్లు నిర్ణయించడానికి అతనికి ఇచ్చిన టైం ఐదు వారాలు మాత్రమే. ఆ రోజుల్లో ఎంత టెక్నాలజీ ఉన్నా కనీసం సంవత్సరం పాటు తిరిగినా కూడా భారతదేశ హద్దులను అర్థం చేసుకోవడం కష్టం. అలాంటిది భారతదేశం ఎలా ఉంటుందో కూడా తెలియని రాడ్క్లిఫ్ ఐదు వారాల్లో తన చేతికి వచ్చిన గీతలు దేశం మీద గీసి భారత్ తలరాతను శాశ్వతంగా మార్చేశాడు. ఆయన గీసి ఇచ్చిన అడ్డమైన గీతల వల్లే, ఆయన ఇచ్చిన తప్పుడు బార్డర్ల వల్లే తరతరాలుగా తమ ఊరిలో ఉంటున్న లక్షల మంది ప్రజలు కట్టుబట్టలతో రాత్రికి రాత్రి సరిహద్దులు దాటాల్సి వచ్చింది. ఇక దేశ విభజన, ఇంత అడ్డగోలు విభజన ప్రపంచ చరిత్రలో ఎక్కడా కనిపించదు. లోకల్ ఓటింగ్ పేరిట రిఫరెండంలు పెట్టారు. ఓట్లను బట్టి ఏ ప్రాంతాలు భారత్లో ఉండాలో పాకిస్తాన్లో ఉండాలో నిర్ణయిస్తామని మౌంట్ బాటన్ అన్నాడు. అక్కడే ముస్లిం లీగ్ ముఠాలు ఓట్ రాజకీయాలు చేశాయి. ముఖ్యంగా పంజాబ్ బెంగాల్ విభజన అంతా రక్త చరిత్రే. బ్రిటిష్ అమెరికాల రాజకీయం ఒకటే. ప్రతి పెద్ద దేశం బార్డర్లో తాము చెప్పినట్టు తలాడించే చేతకాని పాకిస్తాన్ లాంటి దేశాలు ఉండాలి. ఇప్పటికీ ఆ దేశాల రాజకీయం అదే కదా. భారత విభజన కూడా ఆ లెక్కల్లోనే జరిగింది. భారత్లో ఉండాల్సిన హిందూ మెజారిటీ ప్రాంతాల్లో చాలా వాటిని పాకిస్తాన్కి వెళ్లేలా చేశాడు మౌంట్ బాటన్. ఇదే విధంగా బెంగాల్ సంస్కృతి ఎక్కువగా ఉన్న అప్పటి అసోంలోని సిల్హెట్ జిల్లా మొత్తాన్ని అక్కడి ప్రజలకు అస్సలు ఇష్టం లేకపోయినా తూర్పు పాకిస్తాన్లో, అంటే ఇప్పటి బంగ్లాదేశ్లో కలిపేశారు. మేఘాలయలోని చిరపుంజికి దగ్గరలోనే ఉంటుంది ఈ సిల్హెట్. ఆ జిల్లాలో ఎక్కువగా ఉన్నది బెంగాలీ హిందువులు. కలకత్తాతో పాటు లాహోర్ కూడా భారత్లోనే ఉండాలి. అమృత్సర్కి జస్ట్ యాభై కిలోమీటర్ల దూరంలోనే లాహోర్ నగరం ఉంటుంది. లాహోర్లో అప్పటికి హిందువులే ఎక్కువ. కానీ మౌంట్ బాటన్, రాడ్క్లిఫ్ కలిసి వేల ఏళ్ల చరిత్ర ఉన్న ప్రఖ్యాత లాహోర్ని పాకిస్తాన్కి వెళ్లేట్టు చేశారు. ఇలా విభజన అంతా అరాచకం, విధ్వంసం. రాడ్క్లిఫ్ ఎంత దుర్మార్గంగా వ్యవహరించాడంటే, సిక్కుల దైవం గురునానక్, ఆయన జన్మించిన పవిత్ర క్షేత్రం నన్కానా సాహెబ్. కానీ సిక్కులకు ఎంతో పవిత్రమైన గురునానక్ జన్మస్థలాన్ని పాకిస్తాన్లో కలిపేశాడు రాడ్క్లిఫ్. ప్రతిరోజు ప్రార్థన చేసుకునే తమ దైవం పుట్టిన ప్రాంతానికి ఈ రోజున వీసా తీసుకుని సిక్కులు వెళ్లేంత దారుణమైన పరిస్థితిని సృష్టించాడు. ఆఖరికి మన స్వతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ పుట్టిన ఊరిని కూడా మనకు కాకుండా చేశారు. అలాగే హిందూ మెజారిటీ ఉన్న చాలా ప్రాంతాలను పాకిస్తాన్లో కలిపేసి మత ఘర్షణలకు కారణమైన వారు మౌంట్ బాటన్, రాడ్క్లిఫ్. ఆ తర్వాత కాలంలో ఓ ఇంటర్వ్యూలో రాడ్క్లిఫ్ ఇలా చెప్పాడు, మూడు నాలుగు ఏళ్లలో చేయాల్సిన పనిని ఐదు వారాల్లో చేయమన్నారని, తప్పులు జరిగాయని తన చివరి రోజుల్లో రాడ్క్లిఫ్ చాలా పశ్చాత్తాపడ్డాడు. అంటే ఐదు వారాల్లో విభజన కాదని క్లియర్గా తెలిసినా దేశాన్ని ఇష్టం వచ్చినట్టు ముక్కలు చేయడమే లక్ష్యంగా పార్టిషన్ని మౌంట్ బాటన్ నడిపించాడు. అప్పటికి కరాచీలో హిందువులే మెజారిటీ అయినా ఆ నగరాన్ని పాకిస్తాన్లో కలిపేసి అక్కడ హిందువుల మరణాలకు మౌంట్ బాటన్, రాడ్క్లిఫ్ ఇద్దరు కారణమయ్యారు. విభజన ఎంత అజ్ఞానంతో జరిగిందో అప్పటి వైస్రాయ్ సలహాదారు, ఈ విభజనలో ప్రతి ఘట్టాన్ని ప్రత్యక్షంగా చూసిన విపి మీననే ఆ తర్వాత చెప్పారు. బెంగాల్ విభజనలో భాగంగా హిందువులు ఎక్కువగా ఉన్న ప్రాంతాలను కావాలనే తూర్పు పాకిస్తాన్లో కలిపేశారని ఆయనే చెప్పారు. దేశ విభజనలో భాగంగా సైన్యం, ఆర్థికం అన్ని వ్యవహారాల్లోనూ జిన్నాకు అనుకూలంగానే మౌంట్ బాటన్ పనిచేశారు. దశాబ్దాల పాటు కోలుకోలేని విధంగా భారత్కి నష్టం చేశారు. విధ్వంసం సృష్టించిన ఆ విభజన గీతలను ఇప్పటికీ మనం రాడ్క్లిఫ్ లైన్స్ అనే పిలుస్తున్నాం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదమూడున తాను గీసిన సరిహద్దు గీతల రిపోర్ట్ని రాడ్క్లిఫ్ మౌంట్ బాటన్కి ఇచ్చాడు. దాన్ని వెంటనే ప్రకటించకుండా మౌంట్ బాటన్ ఎంత పెద్ద దారుణం చేశాడో తెలుసా? ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్రం ప్రకటించాడు. ఆగస్టు పదిహేడు వరకు ఈ విభజన గురించి చెప్పలేదు. ఆగస్టు పదిహేడున రెండు దేశాల బార్డర్లను అనౌన్స్ చేశాడు. అంటే స్వాతంత్ర దినోత్సవాన్ని కూడా దేశ ప్రజలు ప్రశాంతంగా చేసుకొనీయకుండా, ఆ స్వేచ్ఛా వాయువులను ప్రశాంతంగా అనుభవించనీయకుండా మౌంట్ బాటన్ చేశాడు. ఆగస్టు పదిహేను రోజునే స్వతంత్రం వచ్చినా పంజాబ్, బెంగాల్ సరిహద్దు ప్రాంతాల్లో లక్షల మంది ప్రజలు తాము ఏ దేశానికి చెందుతామో తెలియక, ఏ దేశ పతాకాన్ని ఎగరయ్యాలో అర్థం కాక స్వతంత్ర వేడుకలకు దూరంగా ఉండిపోయారు. స్వతంత్రం అనే ఆనందం గుర్తొచ్చినప్పుడల్లా విభజన అనే విషాదం కూడా గుర్తొచ్చి బాధపడేలా చేశాడు లూయిస్ మౌంట్ బాటన్. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను రెండు వందల ఏళ్ల బ్రిటిష్ బానిసత్వం నుంచి మనకు స్వాతంత్రం వచ్చిన రోజు. ఇంత పోరాడి స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత కూడా మళ్ళీ మన మీద పెత్తనం చేసిన ఆ బ్రిటిష్ వారిని ఎవరైనా నెత్తి మీద పెట్టుకుంటారా? కానీ ఆ ఘోరమైన చారిత్రక తప్పిదాన్ని నెహ్రూ ప్రభుత్వం చేసింది. ఆగస్టు పదిహేను తర్వాత తట్టాబుట్ట సర్దుకొని వెళ్ళిపోవాల్సిన మౌంట్ బాటన్ని ఆపి స్వతంత్ర భారత డొమినియన్ గవర్నర్గా మౌంట్ బాటన్ను నెహ్రూ కోరడం ఒక చారిత్రక తప్పిదం. స్వతంత్రం తర్వాత కూడా మౌంట్ బాటన్ భారత్లోనే పది నెలలు ఉండి పెత్తనాలు చేశాడు. అతన్ని దాటి నెహ్రూ ఏ పని చేయలేకపోయారు. స్వతంత్రం వచ్చాక కూడా భారతదేశ ఫస్ట్ గవర్నర్ జనరల్గా మొదటి పది నెలలు మళ్లీ బ్రిటిష్ వాడే పరిపాలించాడు. అది మన దౌర్భాగ్యం. అధికారాలన్నీ మనవే, కానీ భారత్పై బ్రిటిష్ పెత్తనం మరో పది నెలలు మౌంట్ బాటన్ రూపంలో అనుభవించాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నాటికి భారత్ నుంచి బ్రిటిష్ సైన్యం, అధికారులు పూర్తిగా వెళ్ళిపోయారు. కానీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ ఇరవై ఒకటి వరకు మౌంట్ బాటన్ భారత్లోనే ఉండి చరిత్రలో ఎప్పటికీ మర్చిపోలేనంత విషాదాన్ని నింపి తన దేశానికి ఆనందంగా వెళ్ళిపోయాడు. ఆ పది నెలల్లో మౌంట్ బాటన్ అండ చూసుకుని పాకిస్తాన్ మూకలు హిందువులు, సిక్కులపై జరిపిన నరమేధాన్ని మాటల్లో వర్ణించలేం. ఇన్నిన్ని దారుణాలు జరుగుతున్నా భారతదేశంలో విలాసాలు అనుభవిస్తూ మౌంట్ బాటన్ పాకిస్తాన్ వైపే నిలబడ్డాడు. తలుచుకుంటే ఉక్కు పాదంతో అణిచే శక్తి ఉన్న మౌంట్ బాటన్ ఆ పని చేయలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి పాకిస్తాన్లో హిందువులు, సిక్కుల జనాభా ఇరవై ఆరు శాతం పైనే. బెంగాల్ విభజన ద్వారా ఏర్పడిన తూర్పు పాకిస్తాన్లో హిందువుల జనాభా ముప్పై శాతం. ఇంత పెద్ద సంఖ్యలో హిందువులు ఉండడాన్ని పాకిస్తాన్లో ముస్లిం లీగ్ ముఠాలు ప్రమాదంగా భావించాయి. ఆ మూకలకు భయపడి ఆరు నెలల పాటు పాకిస్తాన్ నుంచి భారత్కి, భారత్ నుంచి పాకిస్తాన్కు జరిగిన మాస్ మైగ్రేషన్ అనే దారుణం చరిత్రలో ఎప్పటికీ చెరిగిపోని బ్లడ్ షేడ్గా మిగిలిపోయింది. ఆ కాలంలో కొత్తగా ఏర్పడిన పాకిస్తాన్లో చిక్కుకుపోయిన హిందువులు, సిక్కులపై అక్కడి మూకలు చేసిన అరాచకాలు, ఆర్తనాదాలను రాయాలంటే ఒక పెద్ద పుస్తకమే అవుతుంది. ప్రతి పేజీలోనూ రక్త చరిత్రే కనిపిస్తుంది. అసలు అప్పటి వరకు ఎప్పుడూ వినని దేశ విభజన అంటే ఏమిటో తెలియని జనం తాత ముత్తాతల నుంచి వంశపారంపర్యంగా ఉంటున్న తమ ప్రాంతాలను, ఇళ్లను వదిలి ఎందుకు వెళ్ళిపోవాలో కూడా తెలియని అమాయక జనం అతి దారుణమైన ఘోరాలకు బలయ్యారు. కొన్ని నెలల పాటు పాకిస్తాన్ నుంచి భారత సరిహద్దులకు కోట్ల మంది చేసిన ప్రమాదకర ప్రయాణం చరిత్రలో అతిపెద్ద విషాదం. తమ దేశం వదిలిపెట్టి వెళ్లాలని, లేదంటే చావాలని మాటల్లో చెప్పలేనంత విధంగా పాకిస్తాన్ మూకలు అరాచకాలు సాగించాయి. మహిళలపై లెక్కలేనన్ని అత్యాచారాలు, బలవంత మత మార్పిడులు జరిగాయి. భారత్ సరిహద్దులకు ప్రాణాలు అరచేత పట్టుకుని పారిపోతున్న హిందువులను దారికాసి వెతికి వెతికి మరీ పాకిస్తాన్ సైన్యాలు ముఠాలు దాడులు చేశాయి. ధనవంతుల ఇళ్లు దోచుకున్నారు, వారి ఆస్తులు దోచుకున్నారు. రెండు ప్రభుత్వాల నుంచి హిందూ సిక్కు బాధితులకు ఎలాంటి సహాయం అందలేదు. సరిహద్దుల్లో దారులన్నీ శవాలతో నిండిపోయాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత పది నెలల పాటు భారత్ పాకిస్తాన్ సరిహద్దుల మధ్య పరిస్థితి ఇదే. దేశ విభజన అనే అరాచక నిర్ణయానికి కోట్ల మంది అమాయక ప్రజలు బలయ్యారు. రాత్రికి రాత్రి తరతరాలుగా తాము ఉంటున్న ఊరు ఇల్లు తమది కాకుండా పోయింది. జీవించే హక్కునే వారు కోల్పోయారు. ఆ మాస్ మైగ్రేషన్లో లెక్కలేనంత నష్టపోయింది హిందువులే. హిందూ సిక్కులపై దాడులు ఉన్మాద స్థాయికి చేరాయి. కట్టుబట్టలతో దేశం దాటుతున్న ప్రజలకు కనీస వసతులైన నీరు, ఆహారం, వైద్య సదుపాయాలను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది. నీరు, ఆహారం దొరకక వేల మంది చనిపోయారు. రైళ్లలో ఊపిరి ఆడక, వేడికి తాళలేక మరణించిన వారు ఎందరో. రైళ్లలో చోటు లేక ఫుట్ బోర్డుపై, రైళ్ల టాపులపై ఎక్కి అతి ప్రమాదకరమైన ప్రయాణాలు చేసిన ఫోటోలు ఇంటర్నెట్లో ఇప్పటికీ చాలా ఉన్నాయి. ఈ ఘోరాలపై రిపోర్ట్ చేసి చెలించిపోయిన బ్రిటిష్ జర్నలిస్ట్ లియోనార్డ్ మోస్లే ఒక పెద్ద రిపోర్ట్ తయారు చేశాడు. దేశ విభజన తర్వాత పాకిస్తాన్లో చిక్కుకుపోయిన హిందువులు, సిక్కులు సుమారు కోటి అరవై లక్షల మంది పైమాటే. వీరందరి ఆస్తులను, ఇళ్లను, ధనాన్ని ఆఖరికి కట్టుబట్టలతో సహా ఏది వదలకుండా పాకిస్తాన్ ముఠాలు దోచుకున్నాయి. ఎంతమంది మరణించారో, ఎన్ని అత్యాచారాలు జరిగాయో రిపోర్టుల్లో చెప్పలేని, చూపించలేనంత పెద్ద సంఖ్య అని, అది లెక్కలకు అందదని British reporter Mosley the last days of British Raj అని ఒక పెద్ద పుస్తకమే రాశారు. ఆనాటి ఘటనలకు ప్రత్యక్ష సాక్షిగా ఒక బ్రిటిష్ రిపోర్టరే రాశాడు కాబట్టి అందులో నిజాలను అనుమానించాల్సిన పనిలేదు. ఈ పుస్తకం చదివితే ఆనాటి ఘోరాలు క్లియర్గా అర్థమవుతాయి. పాకిస్తాన్ నుంచి హిందువులతో వచ్చిన ప్రతి రైలు శవాలతో నిండిపోయి కనిపించింది. ప్రపంచంలో ఎక్కడా ఎంత మారణహోమంతో విభజన జరగలేదు. ఇది స్వతంత్ర దినోత్సవ వేడుకల వేళ దేశ విభజన విషాదం సృష్టించిన దారుణం. ఈ విభజన కారణంగా పాకిస్తాన్ మూకల అరాచకాలకు, దోపిడీలకు హిందువులు, సిక్కులు కోల్పోయిన సంపద ఆ రోజుల్లోనే పద్నాలుగు వందల కోట్లుగా లెక్క తేలింది. ఈ కాలానికి లెక్క వేస్తే లక్షల కోట్లు. జీవితమంతా కష్టపడి కట్టుకున్న ఇళ్ళు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, భవంతులు, వీటన్నిటినీ పాకిస్తాన్ మూకలు ఆక్రమించుకున్నాయి. ఇప్పుడున్న పాకిస్తాన్ నగరాల్లో ఆనాడు హిందువులు బ్యాంకుల్లో దాచుకున్న ఆభరణాల అప్పటి విలువే రెండు వందల కోట్లని తేలింది. ఇప్పుడు అది వేల కోట్లుగా అంచనా వేయొచ్చు. ఇవన్నీ వదిలేసి కట్టుబట్టలతో నిరుపేదలుగా సరిహద్దులు దాటారు ఆనాటి హిందువులు, సిక్కులు. దేశ విభజన వల్ల జరిగిన ఈ దారుణాల గురించి ప్రభుత్వాలు ముద్రించిన ఏ చరిత్ర పుస్తకంలోనైనా తక్కువగానే కనిపిస్తుంది. నిజాలు రాస్తే ఆ తరం నాయకుల పరువు పోతుంది కదా, అందుకే ఆనాటి తీవ్రతను తగ్గించి చూపించారు. కానీ విభజన విషాదాల గురించి ఎంతోమంది బ్రిటిష్ జర్నలిస్టులు, భారతీయ జర్నలిస్టులు, ఎంతోమంది విశ్లేషకులు, ఆ ఘటనలను ప్రత్యక్షంగా చూసి చెలించిపోయిన అధికారులు ఎన్నో పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలు చాలానే ఆన్లైన్లో దొరుకుతున్నాయి. అలాగే స్వతంత్రం వచ్చాక కూడా దేశాన్ని వదలకుండా పది నెలలు పట్టి పీడించిన మౌంట్ బాటన్ ఆ పది నెలల్లోనే కాశ్మీర్ ఇష్యూని పెద్ద చేసి దశాబ్దాల మారణహోమను రగిలించి వెళ్ళాడు. మన దేశానికి సంబంధించిన అంతర్గత వ్యవహారమైన కాశ్మీర్ సమస్యను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరిలో అంతర్జాతీయ సమస్యగా సృష్టించి యుఎన్ఓకి రికమెండ్ చేసింది మౌంట్ బాటనే. అతని మాటను నెహ్రూ కాదనలేకపోయాడు. స్వతంత్రం తర్వాత కశ్మీర్ ఇష్యూ ఎంత కాంప్లికేట్ అయిందో మనకు తెలిసిన చరిత్ర. ఇన్ని దారుణాలకు కారణమైన మౌంట్ బాటన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ ఇరవై ఒకటిన భారత్ని వదిలి లండన్కి వెళ్ళాడు. భారత్ విషయంలో తాము అనుకున్న పనులను పర్ఫెక్ట్గా చేసినందుకు మౌంట్ బాటన్కి బ్రిటన్ ప్రభుత్వం గొప్ప గొప్ప పదవులను ఇచ్చింది. కానీ ఇన్ని దారుణాలు చేసిన మౌంట్ బాటన్ వ్యక్తిగతంగా సుఖపడిందేమీ లేదు. తాను బతికి ఉన్ననాళ్ళు సొంత దేశంలోనే చాలా ఆరోపణలు ఎదుర్కొన్నాడు. తాను ఎంతో ప్రేమించిన భార్య ఎడ్విన్ పంతొమ్మిది వందల అరవైలో మరణించింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మౌంట్ బాటన్ తన కుటుంబంతో ఒక టూర్లో సరదాగా పడవ ప్రయాణం చేస్తున్న సమయంలో ఐరిష్ తీవ్రవాదులు బాంబు పెట్టి పడవను పేల్చేశారు. ఆ పేలుడులో అతని రెండు కాళ్లు పోయాయి. డెబ్బై తొమ్మిదేళ్ల వయసులో దారుణమైన పరిస్థితుల్లో మౌంట్ బాటన్ మరణించాడు. ఇంత రక్త చరిత్రను సృష్టించి పాకిస్తాన్ని పొందిన జిన్నా అయినా సుఖపడ్డాడా అంటే అది లేదు. పాకిస్తాన్ ఏర్పడిన సంవత్సరానికే అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదకొండున క్షయవ్యాధి తిరగబెట్టి మరణించాడు. ఏ మతం ఆధారంగా దేశం ఏర్పడిందో ఆ మతమే మత ఛాందసమై, మతోన్మాదమై ఉగ్రవాదుల దేశంగా ముద్రపడి ఆ ఉచ్చులోనే చిక్కుకొని తిండికి కూడా గతిలేని దేశంగా ప్రపంచం ముందు పాకిస్తాన్ నిలబడింది. ఇది ఎప్పటికీ మానని గాయాలను మిగిల్చిన దేశ విభజన వెనుక జరిగిన అసలైన చరిత్ర. జై హింద్.